ఈరోజు మనం ణ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. ణ గుణింతము. ణ, ణకు దీర్ఘమిస్తే ణా, ణా గుడిస్తే ణి, ణా గుడి దీర్ఘమిస్తే ణీ, ణా కొమ్మిస్తే ణు, ణా కొమ్ము దీర్ఘమిస్తే ణూ, ణకు రుత్వమిస్తే ణృ, ణకు రుత్వన దీర్ఘమిస్తే ణృ, ణాకేత్వమిస్తే ణే, నాకెత్వన దీర్ఘమిస్తే ణే, ణాకైత్వమిస్తే ణై, ణాకోత్వమిస్తే ణో, ణాకుత్వన దీర్ఘమిస్తే ణో, ణాకౌత్వమిస్తే ణౌ. నాకు సున్నా పెడితే ణం, నాకు రెండు సున్నాలు పెడితే ణా. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకుందాం. ఆ ల న ఆలన. ఆ వ లా గుడిస్తే లి, ఆవలి. కకు సున్నా పెడితే కం, క ర కంకర. కకు సున్నా పెడితే కం, గకు దీర్ఘమిస్తే గా, రా కొమిస్తే రు, కంగారు. క ళకు దీర్ఘమిస్తే ళ, నా గుడిస్తే ని, ధ గుడిస్తే ధి, కళానిధి. ఆ ల పా గుడిస్తే పి, పికు సున్నా పెడితే పిం, చా కొమిస్తే చు, ఆలపించు. ఆ వకు దీర్ఘమిస్తే వా, స మా కొమ్మిస్తే ము, ఆవాసము. ఉకు సున్నా పెడితే ఉం, గా కొమ్మిస్తే గు, ట మా కొమ్మిస్తే ము, ఉంగుటము. ఉ చా గుడిస్తే చి, తా మా కొమ్మిస్తే ము, ఉచితము. ఉ the ర మా కొమ్మిస్తే ము, ఉదరము. ఎ గ తకు దీర్ఘమిస్తే తా, ళా గుడిస్తే లి, ఎగతాళి. ఎ డ బ బకు దీర్ఘమిస్తే బా, టా కొమ్మిస్తే టు, ఎడబాటు. ఎ డ బకు దీర్ఘమిస్తే బా, టా కొమ్మిస్తే టు, ఎడబాటు. క వ చ మా కొమ్మిస్తే ము, కవచము. గా గుడిస్తే గి, రా గుడిస్తే రి, ధ రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, గిరిధరుడు. చా కొమ్మిస్తే చు, బా కొమ్మిస్తే బు, క మా కొమ్మిస్తే ము, చుబుకము. జ న కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, జనకుడు. జ టకు దీర్ఘమిస్తే టా, ధకు దీర్ఘమిస్తే ధా, రా గుడిస్తే రి, జటాధారి. జ న న మా కొమ్మిస్తే ము, జననము. పకు దీర్ఘమిస్తే పా, మా రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, పామరుడు. డకు దీర్ఘమిస్తే డా, డకు సున్నా పెడితే డాం, బాహ గుడిస్తే బి, క మా కొమ్మిస్తే ము, డాంబికము. వకు సున్నా పెడితే వం, శ్యా మా కొమ్మిస్తే ము, వంశము. తకు దీర్ఘమిస్తే తా, హ తా కొమ్మిస్తే తు, తాహతు. కకు సున్నా పెడితే కం, టా గుడిస్తే టీ, పకు దీర్ఘమిస్తే పా ప, కంటి పాప. తా గుడిస్తే తి, ల కా గుడిస్తే కి, కికు సున్నా పెడితే కిం, చా కొమ్మిస్తే చు, తిలకించు. దకు సున్నా పెడితే దం, డా కా మా కొమ్మిస్తే ము, దండకము. మనం ఈరోజు ణ గుణింతంతో పాటు తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకున్నాం. మరి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలుగు వీడియోను ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రయిబ్ చేసి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.